శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 మే 18వ తారీఖు ఆదివారం సాయంత్రం 5 గంటలకు రాహుకేతువులు మారుతున్నారు. 2025 మే నెల 18వ తారీఖు ఆదివారం సాయంత్రం 5 గంటలకు రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. 2025 మే నెల 18వ తారీఖు ఆదివారం సాయంత్రం 5 గంటలకు కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నారు. ఇలా ఈ ఛాయాగ్రహాలు మే 18 నుంచి 18 నెలల పాటు కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతు సంచారం కొనసాగుతుంది. ఈ రకంగా 18 నెలల పాటు కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతు సంచారం వల్ల ఎటువంటి ఫలితాలు 12 రాశుల వరకు ఉంటాయి అన్న విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతారు. సహజంగానే ఈ రాహువు లక్షణాలు ఏంటి, కేతువు లక్షణాలు ఏంటి, తద్వారా వీరి ప్రభావం ఏంటో మనం తెలుసుకోవచ్చు. పొగ వంటి ఆకారము, భయంకరమైనటువంటి రూపము, నల్లని శరీరము, వాత ప్రవృత్తి, వన సంచారము, అతిధైర్యము, పదవీ వ్యామోహము, జూదము, గ్యాంబ్లింగు, దురాశ, అన్య భాష, అన్య మతాభిమానము, బలాత్కారాలు, భ్రష్టత్వము, దొంగబుద్ధి, గొడవలు, కలహాలు, ధనార్జనే ధ్యేయము, అనుమానము, ఇటువంటి కర్మకాండలు చేయాలనే ఉత్సాహము కలిగినటువంటి లక్షణాలు రాహువి. ఈ లక్షణాలతో పాటు కేతువుకి అదనంగా వైరాగ్యము, మంత్రజపము, వేదాంతము, దైవజ్ఞానము, నిరాడంబరత, దీక్షలు, వ్రతాలు, భిక్షాటన, సంసార సౌఖ్యానికి దూరంగా ఉండడము, ఈ లక్షణాలన్నీ అనగా సన్యాసి యోగము, ఇవన్నీ కేతు లక్షణాలు అని చెప్పుకోవచ్చు. ఈ రాహుకేతువులు రెండు కూడా ఛాయాగ్రహాలు అయినప్పటికీ దేశ గోచారంలోనే వీటి ప్రభావము అని కొందరు చెప్పినప్పటికీ వ్యక్తిగత జాతకంలో కూడా 12 రాసుల మీద వీటి ప్రభావం విపరీతంగా ఉంటుంది. మన మానవులు అనగా మన వైదిక వాంగ్మయంలో కానీ లేకపోతే వేద జ్యోతిష్ శాస్త్రంలో మన పెద్దలు కానీ ఈ రాహుకేతువుల్ని ఒక సింబాలిక్గా, ప్రతీకగా ఎలా చెప్పారంటే, ఒక సర్పాన్ని గన అనగా ఒక పాముని గన మధ్యలో, శరీరం మధ్యలో ఖండిస్తే తల పాము సగము శరీరము రాహువు అయితే తోక సగము శరీరము కేతువు అని చెప్పారు. అందుకే ఈ రాహువుకి తలగలిగిన సగం శరీరం గల పాముతో పోల్చడం వల్ల అధికంగా ఆశ ఉంటుంది, తద్వారా ఎదుటివారిని ఇబ్బంది పెట్టేటువంటి దుర్మార్గ గుణాలు ఉంటాయి అని చెప్పారు. అలాగే తోక సగ శరీరం ఉంటుంది కనుక దానికి తల ఉండదు కనుక నిరాశ, సన్యాస యోగము, వైరాగ్యము ఈ కేతువు ఇచ్చేటువంటి ప్రభావము అని మన పెద్దవాళ్ళు ఉదాహరణగా, ప్రతీకగా చెప్పడం జరిగింది. మేషరాశి వారికి కుంభరాశిలోనికి రాహువు, సింహరాశిలోనికి కేతువు రావడం వల్ల, రాహువు 11వ భావంలో సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలు బాగుంటాయి, నూతన ఉద్యోగాలు బాగుంటుంది, ధైర్యంగా చేసే కార్యక్రమాలంతా కూడా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే వచ్చినటువంటి ఆదాయాన్ని, వచ్చినటువంటి పదవుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మేషరాశి వారికి ఉంటుంది. కనుక రాహు వల్ల వారికి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. మరి కేతువు పంచమ భావంలో ఉండడం వల్ల సంతానం దూరం కావడం కానీ, విద్య కోసము, ఉద్యోగాల కోసము ఇంటి నుంచి దూరంగా ప్రాంతాలకు వెళ్ళడం వల్ల తద్వారా వీరు నిరాశను పడేటువంటి అవకాశం ఉంటుంది.
అలాగే ఇష్టమైన కార్యక్రమాలు కొన్ని చేస్తే అవి అనుకున్నంతగా మంచి ఫలితాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. మరి మేషరాశి వారు రాహు అనుకూలంగా ఉన్నాడు కనుక 11వ భావంలో, కేతువు పంచమ భావంలో ప్రతికూల ఫలితాలను ఇస్తున్నారు కనుక నిత్య గణపతి ఆరాధన చేసుకోండి, గణేశాష్టకం చదువుకోండి. ఇక వృషభ రాశి వారికి ఈ రాహు కుంభరాశిలో సంచరించడం అనేటువంటిది 10వ భావంలో రాహు సంచరిస్తున్నాడు కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించుకోగలుగుతారు. అయితే కేతువు చతుర్థ భావంలో సంచరిస్తున్నాడు కనుక 4వ భావంలో కుటుంబపరమైనటువంటి విషయాల్లో కాస్త నిరాశను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల్ని సంతృప్తిపరచలేక ఇబ్బంది పడేటువంటి సూచన కనిపిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు కూడా నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, ఉలవలను పేదవారికి కానీ లేకపోతే గోవులకు కానీ నానబెట్టి ఆహారంగా దానం చేయండి. మిథున రాశి వారికి ఈ రాహు 9వ ఇంట్లో ప్రతికూల ఫలితాలను ఇస్తున్నాడు, కేతువు 3వ ఇంట్లో అనుకూల ఫలితాలను ఇస్తున్నాడు. మిథున రాశి వారికి 9వ ఇంట కుంభరాశిలో రాహు ఉండడం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త దురాశ పరులు విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే అనవసరంగా డబ్బును పోగొట్టుకోవడం కానీ మోసపోవడం కానీ జరుగుతుంది. అయితే కేతువు 3వ ఇంట ఉన్నాడు కనుక జన సహకారం బాగా ఉంటుంది, మీకంటే చిన్నవారి సహకారం బాగా ఉంటుంది, భగవంతుని ఆశీస్సులు లభిస్తుంది. నిరాడంబరంగానే మీరు చాలా కార్యక్రమాలు పూర్తి చేసుకోగలుగుతారు. మరి మీరు రాహుకు మాత్రమే పరిహారాలు నివర్తించుకోవాలి. మిథున రాశి వారు ఈ భాగ్యంలో ఉన్నటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి నిత్య కుంకుమార్చన లాంటి కార్యక్రమం నిర్వర్తించుకోండి. కర్కాటక రాశి వారు, ఈ కర్కాటక రాశి వారికి అష్టమములో రాహువు, ద్వితీయములో కేతువు, రాహుకేతువులు ఇద్దరు కూడా ప్రతికూలంగా సంచరిస్తున్నారు. దీన్ని కాలసర్పదోషం అంటాం. 8వ ఇంట రాహువు ఉంటే అష్ట కష్టాలు రావడానికి అవకాశం ఉంటుంది, మోసపోవడానికి అవకాశం ఉంటుంది, దుర్మార్గుల చేతిలో అవమానపడేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక ద్వితీయ భావంలో కేతు అంటే మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, ఆటంకాలు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతుల పూజలు నిర్వర్తించుకోండి. అంత దూరం వెళ్ళలేని వారు నిత్యం దుర్గారాధన చేయండి, నిత్యం గణపతి ఆరాధన చేసుకోండి. కొన్ని మినుములను, ఉలవలను పక్షులకు ఆహారంగా అందించండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ అష్టమ రాహువు, ద్వితీయ కేతు దోషం నుంచి ఈ కర్కాటక రాశి వారు బయటపడడానికి అవకాశం ఉంటుంది. సింహరాశి వారు, ఈ సింహరాశి వారికి సప్తమములో రాహువు, జన్మరాశిలో కేతు సంచారం. దీన్నే ప్రబల కాలసర్పదోషము అంటాము. అనగా ఎదుటివారి యొక్క అంచనాలను మీరు అందుకోలేకపోతారు, వారిని సంతృప్తి పరచలేకపోతారు. జీవిత భాగస్వామి కానీ, వ్యాపార భాగస్వాములు కానీ, మీరు పనిచేసే కార్యాలయంలో మీ ఉద్యోగుల వల్ల కానీ ఏ రకంగా కూడా వారి యొక్క అంచనాలను, వారు ఆశించినటువంటి ఫలితాన్ని మీరు అందించలేకపోతారు. కుటుంబ పరంగా కానీ, ఇతరత్ర వ్యక్తిగతంగా కానీ నిరాశను ఎదుర్కొంటారు. ఈ ప్రబల కాలసర్పదోషం అనేటువంటిది సింహరాశి వారిని ఆరోహణ అవరోహణ పద్ధతిలో మిమ్మల్ని ఒక్కొక్క సందర్భంలో బాగా ఇబ్బందులు గురి చేసే వాతావరణం కనిపిస్తుంది.
ఆ కారణం చేత ఈ సింహరాశి వారు తప్పనిసరిగా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అదొక్కటే మీకు తగినటువంటి పరిహారంగా చెప్పుకోవచ్చు. మాకు అంత శక్తి లేదు అనేటువంటి వారు కనకదుర్గా దేవిని దర్శించి అమ్మవారికి కుంకుమ పూజ నిర్వర్తించండి, ఎర్రటి పూలమాలను సమర్పించండి. అలాగే గణపతి ఆలయానికి వెళ్ళి గణేశునికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించి గరికమాలను సమర్పించండి, ఉలవలను దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల కొంతవరకు ఈ సింహరాశి వారు ప్రబల కాలసర్పదోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కన్యారాశి వారికి ఈ రాహుకేతువుల్లో రాహువు అనుకూలంగా ఉన్నాడు, కేతువు ప్రతికూలంగా ఉన్నాడు. షష్టమ భావంలో రాహు సంచారం వల్ల మీరు పోటీ ప్రపంచంలో విజయాలను సాధించుకుంటారు. ధైర్యంగా చాలా కార్యక్రమాలు ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. కొన్ని కోర్టు వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా రావడానికి అవకాశం ఉంది. అయితే వ్యయములో కేతు సంచారం వల్ల విపరీతమైన ఖర్చులు, ఆటంకాలు, నిరాశ, దైవ సంబంధమైన కార్యక్రమాల్లో కూడా మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. ఈ కారణం చేత కన్యారాశి వారు ఈ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. అవకాశం ఉన్నటువంటి వారు కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకోండి. అవకాశం లేని వారు ఇంట్లోనే గణపతిని ఏర్పాటు చేసుకుని పూజాది కార్యక్రమాలు ధూపదీప నైవేద్యాలతో పూజించండి గణపతిని. ఈ రకంగా చేయడం వల్ల ఈ వ్యయములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. తులారాశి వారు, ఈ తులారాశి వారికి పంచమ భావంలో రాహువు, లాభములో కేతువు సంచరిస్తున్నాడు. రాహువు ప్రతికూలంగా ఉన్నాడు, కేతువు లాభంలో ఉన్నాడు అని చెప్పుకోవచ్చు. ఈ రాహువు పంచమ రాహువు ఉండడం వల్ల కులాంతర మతాంతర వివాహాది కార్యక్రమాల్లో మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. సాంప్రదాయానికి వ్యతిరేకమైన కార్యక్రమాలు ఆలోచనలు చేసి అవమానాలు పాలవుతారు. సంతానం వల్ల కూడా మీకు ఇబ్బందులు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. అయితే లాభములో కేతు సంచారం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో నిరాడంబరంగానే విజయాలు సాధించుకుంటారు, లాభాలు అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు లభిస్తుంది. మరి మీరు కేతువు లాభంలో సంచరిస్తున్నాడు కనుక పంచమలో ఉన్నటువంటి రాహువుకి మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. కనకదుర్గాదేవిని దర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఆ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం నిత్యం చదువుకోవడం వల్ల మీరు ఈ పంచమ రాహు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారు, ఈ వృశ్చిక రాశి వారికి చతుర్థములో రాహువు, దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. చతుర్థ రాహువు కాస్త ప్రతికూల ఫలితాలు అందిస్తాడు. దశమ కేతువు మీకు పూర్తిగా మంచి ఫలితాలు అందించే వాతావరణం ఉంటుంది. చతుర్థంలో ఉన్నటువంటి రాహు వల్ల కుటుంబంలో దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, తద్వారా ఆర్థిక సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. దశమ భావంలో కేతు వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీరు నిరాడంబరంగానే, ఆడంబరాలు లేకుండా, అనవసరం ఖర్చు లేకుండా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని, అవకాశాలను చేజిక్కించుకుంటారు. అధికారుల నుంచి అభినందనలు కూడా అందుకోగలుగుతారు. మరి చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం కనకదుర్గాదేవిని దర్శించండి. కనకదుర్గాదేవికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఒక ఎర్రటి పూలమాలను సమర్పించండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ వృశ్చిక రాశి వారు చతుర్థ రాహుదోషం నుంచి బయటపడి సంతోషంగా ఉండగలుగుతారు. ధనుస్సు రాశి వారు, ఈ ధనుస్సు రాశి వారికి తృతీయములో రాహువు ఎక్కువ శుభ ఫలితాలను అందిస్తున్నాడు. భాగ్యములో కేతువు ప్రతికూల ఫలితాలను అందిస్తున్నాడు. తృతీయ భావంలో కుంభరాశిలో రాహు సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. మీకంటే చిన్నవారి సహకారం బాగుంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించి అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. అయితే భాగ్యములో కేతు సంచారం వల్ల తల్లికి కానీ తండ్రికి కానీ అనారోగ్యం చేసేటువంటి అవసరం ఉంటుంది. ఆటంకాలు, నిరాశ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. మరి భాగ్యంలో కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి గరికమాలను సమర్పించండి. ఈ రకంగా చేయడం వల్ల మీరు భాగ్య కేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మకర రాశి వారికి ద్వితీయములో రాహువు, అష్టమములో కేతువు కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. ద్వితీయ రాహువు కానీ అష్టమ కేతువు కానీ రెండు గ్రహాలు కూడా ప్రతికూలంగా వ్యతిరేక ఫలితాలు అందిస్తున్నాయి. ఈ రకంగా మీరు ఆశించినటువంటి పనులు నెరవేరకపోవడం, మీరు మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం, కుటుంబంలో దుబారా ఖర్చులు, స్థిరాస్తుల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఆటంకాలు, నిరాశ, అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది మకర రాశి వారికి ఈ రాహుకేతువుల వల్ల. ఈ కారణం చేత మకర రాశి వారు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంతటి అవకాశం లేని వారు నిత్యం దుర్గారాధన, నిత్యం గణపతి ఆరాధన చేయండి. కొన్ని ఉలవలను, కొన్ని మినుములను పక్షులకు ఆహారంగా అందించండి. ఈ రకంగా చేయడం వల్ల మీరు ఈ ద్వితీయ రాహువు, అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కుంభరాశి వారికి కుంభరాశిలో రాహువు, సప్తమములో కేతువు ప్రబల కాలసర్ప దోషం సూచిస్తోంది. మీరు ఎక్కువ ఆశతో చేసే పనులన్నీ నిరాశని కలిగిస్తాయి. దుబారా ఖర్చులు చేస్తారు. దుబారా ఆలోచనలతో ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో తలదూర్చి ఆర్థిక సమస్యలు, అవమానాలు తెచ్చుకుంటారు. విదేశీ వ్యవహారాలంతా కూడా ప్రతికూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామి కూడా మీ విషయంలో నిరాశన పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రబల కాలసర్పదోషం నుంచి బయటపడడానికి ఈ కుంభరాశి వారు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి ఆ ఆలయంలో అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంతటి దూరం వెళ్ళలేని వారు నిత్యం దుర్గారాధన, నిత్యం గణపతి ఆరాధన చేయండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి, గణేశాష్టకం చదువుకోండి. కొన్ని ఉలవలను, కొన్ని మినుములను పక్షులకు ఆహారంగా అందించండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ కుంభరాశి వారు ప్రబల కాలసర్పదోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మీనరాశి వారికి 12వ భావంలో రాహువు ప్రతికూల ఫలితాలను ఇస్తున్నాడు. 6వ భావంలో కేతువు అనుకూల ఫలితాలని, సుఫలితాలను అందిస్తున్నాడు. 12వ భావంలో రాహు ఉంటే విపరీతమైన ఖర్చులు పెడతారు, దుబారా ఖర్చులు చేస్తారు, ఆర్థిక సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు, మోసపోతారు. విదేశీ వ్యవహారాలు కూడా మీకు వ్యతిరేకంగా ఉంటాయి. అదే 6వ భావంలో కేతు సంచారం వల్ల రుణ, రోగ, శత్రు విముక్తిని పొందగలుగుతారు. కొంతవరకు ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. అనగా కొన్ని అప్పులు మీరు తీర్చుకోగలుగుతారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు. కొంతమంది శత్రువులు సైతం మీకు మిత్రులుగా మారడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే పోటీ ప్రపంచంలో నిరాడంబరంగా విజయాలు సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు తోడ్పడుతుంది. ఈ కారణం చేత మీనరాశి వారు వ్యయంలో ఉన్నటువంటి రాహువుకు పూజలు నిర్వర్తించుకోండి. చాముండేశ్వరి అమ్మవారిని కానీ, కనకదుర్గాదేవి అమ్మవారిని కానీ దర్శించుకోండి. అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిత్యం శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఈ రకంగా చేయడం వల్ల మీనరాశి వారికి కొన్ని సమస్యల నుంచి బయటపడడానికి, ఈ వ్యయంలో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఈ రాహుకేతువుల మార్పుని దృష్టిలో పెట్టుకుని వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులు